రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF YouTube channel. ఈరోజు వాల్యాతండలో ఆడా మొగ మొక్కజొన్నకు మన Hunter పురుగు మందు వాడడం జరిగింది. అసలు ఎలా పనిచేసింది, ఏంటిది, కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఇంకా పురుగు కనబడుతుందా లేదా, ఏంటిది అనేది ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
మోహన్ రావు, ధరావత్ మోహన్ రావు అన్న.
ధరావత్ మోహన్ రావు, వాల్యాతండ, ఖమ్మం.
వాళ్ళ ఖమ్మం రూరల్ అండి ఇది. ఖమ్మం రూరల్ వాలేతండ, కాచిరాజుగూడెం గ్రామ పంచాయతీ, విలేజ్ వాలేతండ.
ఓకే, ఎన్ని ఎకరాలు వేసారన్న మొత్తం?
ఇది 7 ఎకర్స్ అన్న.
7 ఎకర్స్ వేసారు. మొత్తం ఆడమొగనేనా?
మొత్తం మేల్ ఫీమేలే.
ఓకే, Hunter వాడారా? Hunter ఉన్న సంజీవని?
ఇంతకుముందు పురుగు బాగుండేదన్న. ఈ బుల్లెట్ అని టిక్కర్ అని అవి కొట్టేది. కాకపోతే వాటి వల్ల పోకపోవడం వల్ల నేను ఒక మన బ్రదరు APF నుంచి కంపెనీ నుంచి పనిచేస్తున్నా. ఈ Hunter వాడండి అన్న, లోపల ఉన్న పురుగు కూడా ఎంతలా పురుగు ఉన్నా పోతుంది అన్న. నేను మంచి టెక్నికల్ ఏపీసెంట్ ఇలాంటివి కొడుతున్నా పోవట్లేదన్న. మీ దాంతో ఏం పోద్ది అనే ఆలోచన మీద నేను కూడా నెగ్లెక్ట్ చేసి తొందరగా రాలేదు. కానీ అది వాడిన తర్వాత నాకు ఇంతకుముందు తెలిసినట్టయితే కొంచెం కవర్ అయ్యేది, మొక్కజొన్న కూడా బాగా పెరిగేది. పురుగు తినడం వల్ల కొద్దిగా ఆగింది, పర్వాలేదు. Hunter అందరూ కొట్టుకోవచ్చు. మేల్ ఫీమేల్ వేసిన వాళ్ళు అందరూ నాటు మొక్కజొన్న కంటే మేల్ ఫీమేలే పురుగు ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరూ వేసుకోవచ్చు, ప్రతి రైతు కొట్టవచ్చు దీనికి. కాకపోతే రైతు డబ్బు కాడ, నేను కూడా డబ్బు కాడ 100 రూపాయల కాడ ఇవి తీసుకోకుండా వెనక్కి వచ్చిన. కానీ కొట్టిన తర్వాత తెలిసింది పర్వాలేదు, మంచి రిజల్ట్. నేను కొట్టి 10 డేస్ అయింది, ఇంక ఇప్పుడే పురుగు స్టార్ట్ అయింది. వారం రోజులు కాపాడిందంటే వారం 10 రోజులు కాపాడింది ఇదే మందు. నేను చాలా మందు చాలా టెక్నికల్ కొట్టినా కానీ అప్పుడు పురుగు పోవట్లేదు పురుగు పోవట్లేదు అని చాలా మంది ఫోన్ చేసిన. తర్వాత మా సోదరుడు బాలని ఫోన్ చేస్తే, అన్న నేను కూడా ఈ మందు కొడితే బాగు, నేను బిఫోర్ లాస్ట్ ఇయర్ కొట్టా అని చెప్పిండు. బిఫోర్ లాస్ట్ ఇయర్ కాదు, కొడితే బాగానే పనిచేస్తుంది అంటే సరే అతను కూడా మేల్ ఫీమేల్ వేసిన వ్యక్తే కాబట్టి కొడితే బాగుంటుందనే ఆలోచన మీద నేను కొట్టడం జరిగింది. ఓకే అన్న, అందరూ వాడవచ్చు, రైతులు ప్రతి ఒక్క రైతులు వాడవచ్చు. ఇక అందరూ టెక్నికల్ మందులు కొట్టే డబ్బులు ఎక్కువ అవుతున్నాయి, దానికి 800 900 పెట్టాల్సి వస్తుంది, పోవట్లేదు పురుగు. Hunter ఏకదమ్ ఉంది. ఇక రెండో రోజు నుంచి స్పీడప్. ఇక మనం కొట్టే దాన్ని బట్టి ఉంటుంది. మళ్ళీ కొట్టని దాని మీద పడితేనే ఏ పురుగైనా మంచిగా స్ప్రే చేస్తేనే వస్తుంది లే తప్ప మీది కొట్టితే చావలేదంటే నేను కూడా అనుకున్నా. మన సోదరుడు డ్రోన్, మన ఫ్రెండే డ్రోన్తో కొట్టించిన ఒక మున్నం మర్చిపోతే అటు చావలే. అది మందు పని చేయలేదని కాదు, అది మనం స్ప్రే చేయక మనం తప్పిదం వల్ల అది చావలేదు. Thank you అన్న.
ఓకే అన్న, రైట్, thanks.